నమస్తే, welcome to HBN TV. రైతుల కండ్లలో ఆనందం చూడడమే మా ప్రభుత్వ లక్ష్యం. రైతును రాజు చేయడమే మా ప్రభుత్వ ధ్యేయమని తొరూరు మండల కర్కాల గ్రామంలో ఇటీవల సాగునీటి కొరత సమస్యను గుర్తించి వెంటనే స్పందించి బయన్నవాగు రిజర్వాయర్ను రైతులతో కలిసి సందర్శించి ఉన్నతాధికారులతో చర్చించారు. అధికారులకు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయగా, అధికారులు వెంటనే స్పందించి వాటర్ రిజర్వాయర్ నుంచి సాగునీటిని విడుదల చేశారు. కర్కాల గ్రామంలో రైతుల ఆనందం. ఈ నీటి విడుదల కారణంగా గ్రామ రైతులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ రోజు ఉదయం ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీరెడ్డి గ్రామాన్ని సందర్శించి నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. నీరు రావడం ఆనందంగా మారడంతో గ్రామస్తులు పూలు చల్లి సంబరాలు జరిపారు. రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ప్రజా ప్రభుత్వానికి ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీరెడ్డికి మద్దతుగా ఉంటామని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీరెడ్డి మాట్లాడుతూ రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చెప్పారు. రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని హామీ ఇచ్చారు. రైతులు కొందరు తాము సాగునీరు అందించామని ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నారని వ్యాఖ్యానించారు. సచ్చిదతగా ఎవరితో మాట్లాడి నీరు విడుదల చేయించారో చెప్పాలని అన్నారు. గత 10 సంవత్సరాల పాటు పాలనలో ఉన్న నేతలను ప్రజలు ఎందుకు విస్మరించారో ఆలోచించాలని సూచించారు. మోసపూరిత ప్రచారాలతో ప్రజల మద్దతును పొందాలని చూస్తే ప్రజలు వారిని తిప్పికొడతారని వ్యాఖ్యానించారు. తమ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, ప్రజాప్రభుత్వ పరిపాలనలో ప్రజలకు నమ్మకాన్ని కలిగించామని చెప్పారు. ఎమ్మెల్యే స్పందనకు కర్కాల గ్రామ ప్రజలు, రైతులు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీరెడ్డి వెంట నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, రైతులు, మహిళలు, యువజన నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు ఉన్నారు.